మనిషికి నిరీక్షణ లేదు. అమ్మా వింటున్నారా? నిరాశలో, భద్రత లేని పరిస్థితుల్లో, భయపడుతున్న పరిస్థితుల్లో మనుషులందరూ ఉండిపోయారు. అసలు ఈ కాంటెస్ట్ ఏంటో తెలుసా? యెషయా ప్రవచించడానికి కారణం ఏంటంటే, అప్పటికి శత్రువులు ఇశ్రాయేలు ప్రజల్ని నలిపేశారు. అప్పటికి శత్రువులు ఇశ్రాయేలు జనాంగాన్ని వాళ్ళు ఏం చేశారు తెలుసా? అనేక రీతులుగా దోచుకున్నారు. వారి సంతోషాన్ని దోచుకున్నారు, వారి సంపదను దోచుకున్నారు, వారికి ఇవ్వబడినటువంటి సంతానాన్ని కూడా బానిసలుగా పట్టుకెళ్ళిపోయారు. అలాంటి నిరాశ నిస్పృహలో కృంగిపోయిన పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఉంటున్నప్పుడు దేవుడు ఏం మాట్లాడు తెలుసా? చీకట్లో ఉన్న మీకు, నిరాశలో ఉన్న మీకు నిరీక్షణ కలుగుతుంది. ఎలా కలుగుతుంది అయ్యా అంటే వాక్యం. అందరూ చెప్దాం ఒకసారి. దేవుడు తన వాక్కు ద్వారా మనుషులను వెలిగించాలని మొదటి సంకల్పం ఆయన కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది వెలిగించే గ్రంథం. అందరూ బైబిల్ చూపించండి. ఈ గ్రంథం ఏ గ్రంథం? మతాలు మార్చే గ్రంథం కాదు. ఈ గ్రంథం ఏ గ్రంథం? మార్గాన్ని చూపించే గ్రంథం. దేవునికి స్తోత్రం. భద్రత లేకుండా బ్రతుకుతున్నటువంటి నీకు, భయపడుతున్న బ్రతుకుతున్న నీకు మేలు చేసే దివ్యమైన వాక్కులు కలిగినటువంటి గ్రంథం. అందుకనే బైబిల్ మనం ఏం చేయాలి తెలుసా? నమ్మాలి. ఎందుకో తెలుసా? బైబిల్లో ఏమి లేవు? బైబిల్లో ఏమి లేవండి? అబద్ధాలు లేవండి. ఉన్నదంతా దేవుని యొక్క సత్యవాక్కు. మానవునికున్న నిరాశను తొలగించగలిగినది, మానవునికున్న చీకటి పరిస్థితులను తొలగించగలిగినది ఈ భూలోకంలో ఏదైనా ఉన్నదంటే దేవుని వాక్యం మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయనంట బైబిల్ గ్రంథం అంటే ఆయనకి ఒళ్ళంట ఒళ్ళంతా మంటంట. ఏం చెప్పండి? క్రైస్తవులన్నా అంటే, బైబిల్ అన్నా ఏం తప్పు చేశారు స్వామి? మారండి అయ్యా, వెలగండి అయ్యా, బతకండి అయ్యా, పాపాన్ని విడిచి రమ్మని చెప్పడమే కదా బైబిల్ బోధ. దేవునికి స్తోత్రం. అయ్యా మీ పాపము కడుక్కోవలసినటువంటి రీతిని చూపిస్తుంది కదా అని బైబిల్ చెప్తే ఆయనకి నచ్చేది కాదు. అయితే బైబిల్ ద్వేషిస్తే ఈ వ్యక్తికి చాలా జాగ్రత్త వినండి. బైబిల్ని అసహించుకునే ఈ వ్యక్తికి ఒక రోజు నా కుటుంబంలో కష్టం వచ్చింది. భార్య అందంట,